హాయ్! నమస్తే. ఒక చిన్న మాట. ఈరోజు మనం ఇమ్యూనిటీ బూస్ట్ అవ్వడానికి, బోన్స్ స్ట్రాంగ్ అవ్వడానికి, మంచిగా బ్యాక్ పెయిన్ తగ్గి, మోకాళ్ళ నొప్పులు తగ్గడానికి వింటర్‌లో తప్పకుండా తినవలసిన లడ్డూని తయారు చేసుకునే విధానం చూపిస్తున్నాను. దీనికోసమైతే మనము గోందు తీసుకోవాలండి. దీన్నే కటీరా అని కూడా అంటారు. దీన్ని తీసుకున్నప్పుడు కొంచెం పెద్ద ముక్కలుగా ఉంటాయి కాబట్టి వాటిని మనము చిన్నగా రాయితో కానీ లేదంటే కలంలో కానీ వేసి చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని డైరెక్ట్‌గా మిక్సీ వేసినట్లయితే అది గట్టిగా మిక్సీ పాడైపోతుంది. పెద్ద పెద్ద ముక్కలు కాబట్టి పెద్ద పెద్ద ముక్కలు మనకి త్వరగా మిక్స్ అవ్వవు. అంచేత ముందుగా చిన్నగా గుండగా కొట్టుకుని ఆ తర్వాత దాన్ని మిక్సీలో వేసి పౌడర్ చేసుకోండి. ఆ పౌడర్‌ని సమంగా ఒక గిన్నెతో కొలుచుకోండి. మీరు ఎంత క్వాంటిటీ తీసుకుంటున్నారో ఆ క్వాంటిటీకి డబుల్‌గా ఆ పౌడరు మెత్తగా అయిన ఆ పౌడర్‌లో ఆ క్వాంటిటీకి డబుల్ క్వాంటిటీ నెయ్యి వేయండి. కాచిన నెయ్యి అంటే మరీ గడ్డ కట్టేసి ఉంటుంది కదండీ! అలా కాకుండా కాచిన నెయ్యి వేయండి. వేసి దానికి శుభ్రంగా కలిపి కొంచెం పక్కన పెట్టేసేయండి. అది కొంచెం సేపు అది నానుతుందన్నమాట. అప్పుడు అట్లా పక్కన పెట్టుకున్న తర్వాత మనము మిగిలిన ప్రాసెస్ స్టార్ట్ చేసుకుందాము. దీనికోసమైతే నేను డ్రై ఫ్రూట్స్ వాడుతున్నానండి. మీరు ఇళ్లల్లో మీ ఇష్టం వచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ వేసే డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా కనిపిస్తున్నాయి కదా! జీడిపప్పు, బాదాము, కిస్మిస్, అంజీర్, ఖర్జూరం. ఈ ఖర్జూరం కూడా ఎండు ఖర్జూరం వేసానండి. అలాగే డ్రై ఫ్రూట్స్ అన్నిటిని కూడా మన ఇష్టం, మీకు ఎన్ని రకాలు ఎన్ని కావాలంటే అన్నీ వేసుకోండి. అది మీరు క్వాంటిటీ అన్నది చూసుకోండి. మీకు ఎక్కువ కావాలా తక్కువ కావాలా అని తీసుకుని దాన్ని కూడా ఫైన్ చాపుడు లేదంటే మిక్సీలో ఒక 2 సార్లు తిప్పితే పొడి తడి కింద వస్తాయి కదా! కొంచెం మరీ పప్పు పొడి కింద అయిపోకుండా అక్కడక్కడ ఒక బద్ద తగిలేటట్టుగా చేసుకోండి. ఈ లోపల చూసారా, ఈ మనం నానబెట్టిన ఈ గోందు కొంచెం నానిపోయి చక్కగా పైకి తేలింది కానీ దాన్ని మనం ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకుని ఇప్పుడు సిమ్లోనే పెట్టుకుని ఈ నేతిలో వేసిన గోందు శుభ్రంగా ఫ్రై అవ్వాలండి. అంటే కలర్ చేంజ్ అవ్వాలి. మీరు కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. అది కనుక మనం కలపడం ఆపినట్లయితే అడుగంటిపోతుంది అన్నమాట. అంచేత తప్పకుండా మనం కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. అలా కలిపిన తర్వాత ఇంకా పర్లేదు బాగా వేగింది, మంచి కలర్ వచ్చింది అని తెలుస్తుంది. ఆ టైంలో మనము 3 గ్లాసెస్ ఆఫ్ మిల్క్ పడుతుందండి దీనికి. నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే చెప్పానుగా, మీరు ఎంత తీసుకుంటే దానికి డబుల్ తీసుకోండి. అయితే ఈ మిల్క్ని కొంచెం కొంచెం వేసుకుంటూ అవి పీల్చేసుకుంటుందండి ఆ గోందు. అంచేత మనం కొంచెం కొంచెం వేసుకుంటుంటే పాలు విరిగినట్లుగా అవుతూ ఉంటాయి. అది గోందంతా పీల్చేసుకుంటూ ఉంటుందన్నమాట. అది మొత్తం మళ్ళీ ఫ్రై అయ్యే వరకు మనం కలుపుతూనే ఉండాలి. అలా కలిపినప్పుడు దానిలో ఉన్న నెయ్యి, విడిపోతుంది అన్నమాట. పాలు కూడా చక్కగా ఇరిగిపోయినట్లయిపోయి దగ్గరగా వచ్చేస్తుంది. మొత్తం వాటరు, నెయ్యి అంతా బయటికి వచ్చేంత వరకు మనం దాన్ని ఫ్రై చేస్తూనే ఉండాలి. అలా ఫ్రై చేసినప్పుడు మనకి కలర్ చేంజ్ అవుతుంటుంది. కొంచెం అడుగంటుతున్నట్టుగా కూడా మనకి మాడుతున్నట్టుగా అనిపిస్తూ ఉన్న టైంలో మనము దీంట్లో కొంచెం పటికి బెల్లం, అంటే మీరు వాడేటట్లయితే పటికి బెల్లం వాడండి. నేనైతే ఇక్కడ పటికి బెల్లం పౌడర్ చేసేసుకుంటున్నాను. లేదు మీరు షుగర్ ఉంటే షుగర్ అయినా వేసేసుకోవచ్చు. ఆ పౌడర్ చేసిన పటికి బెల్లం పౌడర్ని నేను యాడ్ చేశాను. మీరు కావాలంటే షుగర్ యాడ్ చేసుకుని అది యాడ్ చేసినప్పుడు మళ్ళీ అది ఏమవుతుందంటే ఇంకొంచెం లూజ్ అవుతుంది అన్నమాట. దాన్ని బాగా మంచి కలర్ వచ్చే వరకు వేయించిన తర్వాత మనం రెడీ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ ఉన్నాయి కదా, ఆ పౌడర్ని కూడా ఈ దీనిలో వేసేసండి. ఈ మిశ్రమాన్ని అంతా కూడా మనం జాగ్రత్తగా కలుపుకోవాలి. ఎందుకంటే ఇందులో ఆల్రెడీ మనము నెయ్యి వేసాము, పాలు వేసాము. దీని తర్వాత మన మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఇప్పుడు వేయవలసినవి ఏంటంటే అండి, సోంపు, గసగసాలు, సొంటి చిన్న ముక్క, చెక్క, అలాగే ఎలైచి. ఇవన్నీ కూడా మీ దగ్గర విడివిడిగా పౌడర్స్ ఉంటే విడిగా వేసుకోండి. లేదు అంటే అన్నీ కలిపి మిక్సీ పెట్టేసేయండి. ఇందులో గసగసాలు కూడా యాడ్ చేసుకోండి. అలా అయితేనే మీకు టేస్ట్ చాలా బాగుంటుంది అన్నమాట. అలా తయారు చేసుకున్న ఈ పౌడర్ని కూడా యాడ్ చేసుకుని కొంచెం నెయ్యి వేయండి మళ్ళా. ఎందుకంటే ఇది కలిపేటప్పుడు చక్కగా పౌడర్ అంతా దానికి అద్ది నీట్గా ఉండలా అవ్వాలి. లేదు మేము ఎక్కువ నెయ్యి యూజ్ చేయమంటే ఈ పౌడర్ని బాగా నీట్గా కలుపుకున్న తర్వాత రోజుకు ఒక స్పూన్ చొప్పున తీసుకుని తింటాను అని అంటే అట్లాగే తీసుకోండి. లేదు మాకు ఉండలు అవ్వాలి, లడ్డూలా కావాలి అని అనుకున్నట్లయితే కొంచెం నెయ్యి యాడ్ చేసుకుని ఆ కాచిన నెయ్యి ఉంటుంది కదా వేసుకుని అది చల్లారిన తర్వాత చిన్న చిన్నగా లడ్డూలు చేసుకుని రోజు ప్రొద్దుట ఒకటి, సాయంత్రం ఒకటి, రెండైనా తినచ్చు. అంతకంటే ఎక్కువ అవసరం లేదండి. రోజుకు ఒక్కటే ఎక్కువ అసలు. రోజుకు ఒక్క లడ్డు తినండి. అది మీకు ఏ టైంలో కుదిరినా పర్లేదు. చాలామంది ఎర్లీ మార్నింగ్ అంటారు, కానీ ఎర్లీ మార్నింగ్ లడ్డూలు తినే ఇష్టం ఉండదు, పడగడుపున తినడం ఇష్టం లేదు అనుకున్న వాళ్ళు ఏ బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత అయినా సరే, లంచ్ అయినా తర్వాత అయినా సరే, ఈవెన్ నైట్ డిన్నర్ టైం అయినా సరే, మీరు రోజు ఏదో ఒక టైం పెట్టుకుని ఆ టైంలో ఈ లడ్డు తినండి. బ్యాక్ పెయిన్స్ అన్నీ పోతాయి అన్నమాట. ఇది తప్పకుండా ట్రై చేయండి. Thank.